మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి సతీమణి శ్రీమతి వసంత లక్ష్మి తర్లుపాడు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ఐదు మంది పేషెంట్లకు వారి ఇంటికి వెళ్లి సీఎం సహాయనిది చెక్కులు అందజేశారు. సీఎం సహాయనిది చెక్కులు పొందిన వారిలో తర్లుపాడు గ్రామానికి చెందిన కోలగట్ల రామకోటి రెడ్డికి ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, చెన్నారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కోటపాటి లోకేశ్వర్ రెడ్డికి ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలు, కలుజువ్వలపాడు గ్రామానికి చెందిన సిరిపురపు కోటయ్యకి డెబ్బై ఒకటి వేల తొమ్మిది వందల రూపాయలు, మేకలవారిపల్లి గ్రామానికి చెందిన బత్తుల బాలరాజు ఎనభై ఒకటి వేల ఆరు వందల అరవై రెండు రూపాయలు, బుడ్డపల్లి గ్రామానికి చెందిన బండారు లక్ష్మి ముప్పై వేల ఏడు వందల రూపాయల చెక్కులు అందజేశారు. మొత్తంగా ఈరోజు రెండు లక్షల నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయల చెక్కులు అందజేశారు.
తీస్తున్నాను. ఇట్రా ఉదయం తీస్తున్నాను.
కిందికి లేపు, కిందికి పైకి లేపు, పైకి
మా సైడ్ రమ్మను. ఇటు చూడండి, మాకు కొద్దిగా సైడ్గా ఉంది.
మళ్ళీ బయటికి అమ్మా మళ్ళీ
ఊర్లో వాడికి ఏంటి ఇదంతా?
మార్పిచ్చుకోవాలి. ఒకళ్ళకే ఇంటికి ఒకటే వస్తుంది, ఎవరు చేసినా ఒకళ్ళే వస్తుంది. మీరు పక్కకు మార్పించుకుంటే నీకు వస్తుంది.
డివైడ్ అయ్యి సచివాలయానికి పోయి మీరు ఎవరన్నా
అది మనం డిలీట్ చేసుకోవాలి ఆ కార్డులో నుంచి.
మార్చుకుంటే వస్తుంది పెన్షన్.
పొలాలు ఎక్కువ ఉండటం రాదు, ఎంత తిరిగినా ఉపయోగం లేదు, పొలం ఎక్కువ ఉంది. అది రా, అది మీరు మీరు చెప్పుకోవాలా.
ఆస్తి కావాలా పెన్షన్ కావాలంటే వాళ్ళకి రాసి పింఛన్ తీసుకో.